హలో,
హలో,
నమస్కారం సార్.
నమస్తే అండి.
ఒకటి మనం సీఎం గురించి జర మాట్లాడాలి సార్. నేను
దేని గురించి?
cm revanth reddy గురించి, గౌన్ల గురించి మాట్లాడాలి.
చెప్పండి చెప్పండి సార్, చెప్పండి.
అదే మేడం, ఇప్పుడు గౌన్లకు ఆయన కొత్త లైసెన్సులన్నీ రద్దు చేసి పెట్టిండు. ఇప్పుడు ఆయన ఇప్పుడు మన కమిషనర్ దానికి పోతే ఏమంటుండంటే revanth reddy బంద్ చేసిండు, మేము ఆపినామని చెప్తున్నారు.
ఓకే.
ఇప్పుడు పాలసీ ఇప్పుడు revanth reddy కి ఒక్కడికి వచ్చిందమ్మా జీవో ఇప్పుడు అయితే ఆయన పాస్ చేయలేడు కదా బంద్ చేయమని. అట్లా మేము 2 సంవత్సరాల నుంచి ఇప్పుడు గ్రామ పంచాయతీలు అలాగైనా అని చెప్పి లైసెన్స్లకు మేము పెట్టుకుంటే ఆయన మొత్తం ఆఫ్ చేసి పెట్టిండు.
ఏం లైసెన్స్లు అండి?
కళ్ళువి టీఎఫ్టీ లైసెన్సులు
ఓకే. ఎందుకు బంద్ చేశారట?
ఆయన బంద్ చేసిండు. జూపల్లి కృష్ణారావుకమ్మో మంత్రి పదవి ఇచ్చిండు. ఆ జూపల్లి కృష్ణారావు 2 లైసెన్సులు చేస్తే కూడా ఆయన రద్దు చేసిండు, ఎవరికి ఇవ్వద్దు మీరు అని. ఆయన మరి సీఎం ఆయన జూపల్లి కృష్ణారావుకు మినిస్టర్ ఎందుకు ఇచ్చిండో మాకు కూడా తెలుస్తలేదు.
మీ పేరేంటండి? ఎక్కడి నుంచి చేస్తున్నారు ఫోన్?
నా పేరు శంకర్ గౌడు, షాబాద్ మండల్కి వెళ్ళి చేస్తున్నా నేను, ఆర్ఆర్ డిస్ట్రిక్ట్.
ఓకే.
ఇప్పుడు సీఎం బంద్ చేస్తే మొత్తం టోటల్గా బంద్ చేయాలి కమ్మా కళ్ళ దుకాణాలు.
అవునవును.
ఇప్పుడు బంద్ చేయక ఏం చేస్తుండ ఆయన? ఇప్పుడు మేమేంటంటే గ్రామ పంచాయతీ అలాగైనప్పుడు ఎక్సైజ్ ఆఫీసర్లు మమ్మ బంద్ చేస్తారు మమ్మల్ని. ఆడ మేము అట్లా లైసెన్సులు మళ్ళీ పెట్టుకుంటున్నాము, ఆయన ఆఫ్ చేసిండు.
ఓకే.
అట్లా దాదాపు ఇప్పుడు 200 లైసెన్సులు ఆఫ్ చేసిండు.
ఎందుకు ఆపారంటే ఏం చెప్తున్నారు?
ఆ ఎందుకు ఆపారంటే ఇప్పుడు మేము కమిషనర్ దానికి పోతున్నాం అనుకో, డిస్ట్రిక్ట్ కమిషనర్ దానికి, ఆయన ఏమంటుండంటే revanth reddy ప్రభుత్వంలో revanth reddy ఆపిండు అని చెప్తున్నారు ఆయన.
అవును, revanth reddy అయినా రీజన్ ఉండాలి కదా ఒకదాన్ని ఆపారు అని అంటే.
అదే రీజన్ లేకుండా చెప్తుండు. అవునా ప్రభుత్వం ఆపింది అంటున్నాడు,
మీకు ఏం రీజన్ చెప్పట్లేదు.
ఏం రీజన్ చెప్పట్లేదు. ఆపితే మొత్తం ఆపమను, తెలంగాణ మొత్తం మాకేం ఇది లేదు కదా, టోటల్గా కంప్లీట్గా ఆపాలి. ఇప్పుడు కొన్ని ఇచ్చి ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఎక్కువైనాయి కదమ్మా, గ్రామ పంచాయతీలలోనేమో ఎక్సైజ్ వాళ్ళేమో గ్రామ పంచాయతీలో మీకు ఆడ పర్మిషన్ లేదు అమ్మొద్దని వాళ్ళు పెట్టిండ్రు. మేము వాటికి అప్లై చేసుకొని మేము కలెక్టర్కి వెళ్ళి టోటల్గా కమిషనర్కి వెళ్ళి డిప్యూటీ కమిషనర్ దానికి వెళ్ళి కమిషనర్ దానికి వెళ్ళిపోయింది ఫైల్ అది. ఆ ఫైల్ పోయినాక కమిషనరు మాకు ఒక సంతకం పెడితే మా లైసెన్స్లే వెళ్తాయి. వాళ్ళేమో ఆయన ఏమంటుండంటే revanth reddy ఆపమన్నాడు ఆపుతున్నా అని చెప్తున్నాడు.
ఓకే అండి, మీ సమస్యని సీఎం
దీనికి ఎట్లా మేడం మరి దీనికి
అదే నేను ఖచ్చితంగా ఇప్పుడు మీరు మాట్లాడింది ప్లే చేసి మీ సమస్య ఏంటి అని ప్రభుత్వానికి తెలిసేలాగా చేస్తానండి.
చేయండి మేడం, ఎందుకంటే పుణ్యం అవుతుంది. ఎందుకంటే చాలామంది గోదపడుతుర్రు. లైసెన్స్ కొత్త గ్రామ పంచాయతీలు అయినాక అట్లా అమ్మనిస్తలేరమ్మా.
తప్పకుండా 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 అండి. మీ లైసెన్సులు ఎందుకు క్యాన్సిల్ చేశారు అనే రీజన్ అయినా చెప్పాలి, లేదా క్యాన్సిల్ చేసిన లైసెన్స్లని పునరుద్ధరించి మళ్ళీ మీరు అమ్ముకోవడానికి
వాళ్ళు ఏమంటుండు ఆయన అంటే, ఆయన మేము ఇట్లా కమిషనర్ దానికి పోతే కలెక్టర్ ఇప్పుడు revanth reddy ఆపిండు, మేము ఆపుతున్నాము, ఆయనతో చర్చించాలని చెప్పి మా ఫైల్ మీద రాసిండు.
ఓకే
మా కలెక్టర్కి వెళ్ళి మొత్తం టోటల్గా డిప్యూటీ కలెక్టర్కి వెళ్ళి వాళ్ళ ఫైల్ డైరెక్ట్ వెళ్ళిపోయింది. అది పోయినాక కమిషనర్ దానికి పోయినాక ఆపిపెట్టిండు ఆయన, కమిషనర్కి చెప్పేసిండు.
ఓకే, లేదండి, తప్పకుండా మాట్లాడతానండి దీని గురించి నేను.
ఓకే మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి.
చాలా మంది ఛానల్ చూస్తున్నారండి, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. ఈ వీడియో నచ్చితే వీలైనంత లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థిక ఇబ్బందులు చాలా చాలా సతాయిస్తున్నాయి. ఆర్థికంగా చేయూతను అందించాలి. అలాగే మాకు ఆఫీస్ స్పేస్ కూడా కావాలండి. ఆఫీస్ పెట్టుకోవడం అనేది నా కల, నా కల కలలాగే ఉంటుంది. సో ఎవరైనా సరే ఆఫీస్ స్పేస్కి కానీ ఆర్థికంగా చేయూత కానీ అందించడానికి ప్రయత్నం చేయండి. మీరు అందించే సాయాన్ని మాత్రం వృధా చేయము. ఖచ్చితంగా కూడా సనాతనం కోసం, దేశం కోసం, ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ వెన్ను చూపకుండా ముందుకు వెళ్తూనే ఉంటామనే మాటిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనుకునే ఒక మధ్యతరగతి అమ్మాయి కలను నెరవేర్చిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్కి సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. దానికోసం కూడా 8328500576 నెంబర్కి కాల్ చేసి మీ సమస్యను తెలియచేయండి. అండ్ ఎవరైనా సరే ఆఫీస్ స్పేస్ కూడా హెల్ప్ చేస్తే ఒక 1 year చాలండి. హెల్ప్ చేస్తే ఈలోపు మేము కొంత ఎదిగి మా ఆఫీస్ రెంట్ బేస్ మీదైనా ఓన్గా పెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఆఫీస్ స్పేస్ కోసం కూడా ఎవరైనా సహాయాన్ని అందించండి. ఆ సహాయాన్ని అందించాలనుకునే వారు కూడా 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.